telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను వారి వారి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో జమ చేసేందుకు 2016 రూపాయలు, 4016 రూపాయల సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఈరోజు ఈ 30 జిల్లాలలో పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్న మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు అన్ని నెలల్లో జమ చేసినట్లుగానే ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది లేకపోవడంతో మరలా మనకి పాత పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ ఏ జిల్లాలలో ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఈరోజు జమ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఎన్నో 2 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఏవైతే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు 2000 రూపాయలు తీసుకునే వారికి 4016 రూపాయలు, 4000 రూపాయలు తీసుకుంటున్నటువంటి వారికి 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు అసలు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారా చేయరా అన్న దానిపై చాలామంది అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. ఇక కొత్త పెన్షన్ డబ్బులు మన telaganaలో ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారా చేయరా అన్నదైతే మనం ఈ వీడియోలను అయితే సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే మనం ఈ వీడియోలను అయితే ప్రయత్నిద్దాము. ఇక ఇప్పుడున్నటువంటి కీలకమైన అప్డేట్తో సహా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయంపై ఏమన్నారు, telaganaలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, ఇక దీంతో పాటుగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి pathakam కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి దాదాపు 30,000 రూపాయల నిధులు కూడా ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్న దానిపై పూర్తి వివరాలు రావడం అయితే జరిగింది. ఇక ఆ వివరాలు మనం ఈ వీడియోని అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా నోటిఫికేషన్ ఆన్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని అయితే వీలైనంత మందికి షేర్ చేసి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మంచి శుభవార్త ప్రకటించిన మన telagana రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు నిజమైనటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో మళ్ళా సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన telagana రాష్ట్ర ప్రభుత్వం మంచి శుభవార్తను అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈరోజు 37 నుంచి 36 జిల్లాలు ఏవైతే ఉన్నాయో దాదాపు వీటిలో ఎక్సెప్ట్ 4 నుంచి 7 జిల్లాలు తప్ప అన్ని జిల్లాలలో ఈరోజు పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు 2000 రూపాయలు, 4000 రూపాయలు. ఇక ఈ పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ చేసినప్పటికీ ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఇంకనైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను కూడా విడుదల చేయాలని భారీగానైతే జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారందరికీ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని అయితే జమ చేయబోతున్నట్లు భారీగానైతే సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి pathakam కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు ప్రతి నెల ఏడాదికి 30,000 మహాలక్ష్మి pathakam డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి, ఇటు కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మరొక తీపి కబురు అయితే అందించడం అయితే జరిగింది. ఇక మన telaganaలో రాబోతున్నటువంటి నవంబర్ నెల 2-3 వారాల నుంచి ఈ రెండు కొత్త పథకాలు అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక కొత్త పథకాలకు ముందే మీరైతే బ్యాంక్ ఖాతాకి కేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్ చేసుకుంటే మీకు పంపిణీ చేసినటువంటి డబ్బులు మీ ఖాతాలలో నేరుగా జమ చేసిన వెంటనే జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.